Hello friends, welcome to my channel కథాసమయం. ఈరోజు ఒక మంచి కథను విందాం. అసలు ట్విస్ట్ వీడియో చివరిలోనే ఉంది. వీడియోని పూర్తిగా చూడండి. ఈ కథ సొంతంగా నేనే రాశాను. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రమ్యకు 18 సంవత్సరాలు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. తను ఎలాంటిదంటే ఏదైనా కావాలంటే ఖచ్చితంగా సాధించే వ్యక్తిత్వం కలది. ఇంటర్ ఫస్ట్ ఇయర్కిగాను తనకు ఎంపీసీలో 470 మార్కులకు 450 మార్కులు వచ్చాయి. క్లాస్లో బాగానే యాక్టివ్గా ఉండేది. ఒకరోజు తన కాలేజీలో తన క్లాస్ వాడైన నీరజ్ని చూస్తుంది. అప్పటివరకు ప్రేమభావాలే తెలియని రమ్య తనని చూసి ఏదోలా ఫీల్ అవుతుంది. అతని పేరు నీరజ్. ఎప్పుడూ నీరజ్తో మాట్లాడలేదు. అసలు ఎప్పుడూ చూడనేలేదు. కాని ఒక వారంగా తనను తాను అబ్జర్వ్ చేసుకుంది. తనలో నీరజ్ని చూడగానే వచ్చిన మార్పును గమనించుకుంది రమ్య. తరువాత కొన్ని రోజులు చూడకుండా ఉండడానికి ట్రై చేసింది. అప్పుడు కూడా తననే ఎక్కువగా తలుచుకోవడం గమనించింది. అసలు అది ప్రేమనో ఏంటో కూడా తెలియని భావనలో ఉంటుంది. ఒకపక్క ఫ్రెండ్స్ కామెంట్స్, నీకేంటి నీరజ్ ఉన్నాడు, నిన్ను చూసుకుంటాడు అంటూ ఎగతాళి చేసేవారు. కాని రమ్య ఈ విషయాన్ని నీరజ్కి ఇంకా చెప్పనేలేదు. చెప్పాలన్న రమ్యకు క్లారిటీ ఉండాలి కదా. అది ఇష్టం అనుకోవాలా, అట్రాక్షన్ అనుకోవాలో కూడా అర్థం కాలేదు. అలా అని ఏది మాట్లాడుకుంటే నీరజ్ మిసైపోతాడేమో అని కంగారు. అదే సమయంలో కాలేజీలో ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్తో ఒక లెక్చర్ కండక్ట్ చేశారు కాలేజీ ప్రిన్సిపాల్. అందులో పోలీస్ ఆవిడ ఇంటర్మీడియట్ అంటేనే అట్రాక్షన్. ఈరోజు లవ్వు అంటూ టైం వేస్ట్ చేస్తే రేపు జీవితంలో చాలా కోల్పోతారు. ఈరోజు ఉన్న లవ్వు రేపు మీతో ఉండదు అంటూ లెక్చర్లో ఏదేదో చెప్పారు. ఇటుపక్క ఇంట్లో చూస్తే రమ్యకు దిమ్మ తిరిగేలా ఉంది. చాలిచాలని జీతంతో నాన్న ఒక ప్రైవేట్ సంస్థలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. అలాగే ఎప్పుడూ కష్టపడే అమ్మ ఇంట్లో మెషిన్ కుడుతూ ఇంటి ఖర్చులకైనా నాన్నకు సాయం చేస్తా అని చూసేది. ఇంకా రమ్యకు చెల్లి పావని, తమ్ముడు కిరణ్ ఉన్నారు. పావని 8వ తరగతి చదువుతుంది. కిరణ్ 6వ తరగతి చదువుతున్నాడు. అప్పుడే పావని పుష్పవతి అయింది. ఇద్దరు ఎదిగిన కూతుర్లను చూస్తూ అమ్మనాన్నలు కంటిమీద కునుకేయడం కూడా మానేశారు. ఇలాంటి పరిస్థితులు చూసిన రమ్యకు ఈ టైంలో నేను ప్రేమ దోమ అంటూ ఉంటే కష్టం. పెద్దదాన్ని అయుండి దారిలో పెట్టాలి కాని నేను దారి తప్పితే నా కుటుంబం ఏమైపోవాలి అని మనసులో అనుకుంది. ఎంతసేపు ట్రై చేసినా నిద్ర రావడం లేదు. ఏదేదో ఆలోచనలు మనసులో చంపేస్తున్నాయి. అప్పుడే అమ్మ, ఇంకా పడుకోలేదా రమ్య? ఆకలేమైనా అవుతుందా? అసలే నువ్వు అన్నం కూడా సరిగ్గా తినలేదు అంది. వెంటనే లేదమ్మా, నేను పడుకుంటా, నువ్వు పడుకో అంది రమ్య. మధ్యాహ్నం మ్యాథ్స్ సార్ చెప్పిన లెసన్ తీసి బుక్ చూడసాగింది. కొంచెం సేపు మ్యాథ్స్ చేసి కళ్లు మూసుకుని అలానే బుక్ పైన పడుకుంది. ఆ రోజు నైట్ కలలో నీరజ్ తనని ముద్దు పెట్టుకున్నట్టుగా తను సిగ్గుతో ముందుకు నడుస్తుంటే తన చేయి పట్టుకుని వెనుకకు లాగినట్టు కలలు కనింది. నిద్రలో నుండి సడన్గా లేచి తనలో తానే నవ్వుకుని, ఏంటి ఇది, ఇలా కల వచ్చింది, వాడెవడో వాడితో మాట్లాడింది కూడా లేదు, అప్పుడే కలలోకి కూడా వస్తున్నాడు అని తనలో తానే మురుస్తూ లేచి బ్రష్ వేసుకుని అమ్మ చేతి టీ తాగి టిఫిన్ చేసింది. స్నానం చేసి రోజటికన్నా కొద్దిగా ఎక్కువనే రెడీ అయ్యింది. తనకు ఇష్టమైన ఎరుపు పసుపు కాంబినేషన్ చుడిదార్ వేసుకుంది. ఆ రోజు కొంచెం స్టైల్గానే రెడీ అయ్యి కాలేజీకి బయలుదేరింది. మధ్యలో ఇంకా ఫ్రెండ్స్ని కలుపుకుంటూ కాలేజీకి చేరుకుంది. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంది కానే తన కళ్లు మాత్రం నీరజ్ని వేతుకుతున్నాయి. అంతలోనే Neeraj black shirt, blue jeans, white షూలో ఎదురుగా నడుచుకుంటూ వస్తున్నాడు. సడన్గా తన కళ్లు నీరజ్ని చూసేసరికి రమ్యకు మతిపోయింది. 2 నిమిషాలు బ్లాంక్ అయిపోయింది. అందులో నైట్ వచ్చిన కల ఇంకా కలవరపెడుతోంది. ఏం చేయాలో తెలియని రమ్య వెంటనే నీరజ్ దగ్గరకు పోయి, హాయ్ నీరజ్, నా పేరు రమ్య, నేను కూడా మీ క్లాస్మేట్నే అని పరిచయం చేసుకుంది. అప్పుడు నీరజ్ రమ్య కళ్లలోకి చూస్తూ, ఏంటి ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది, ఈమెను నేను ఎప్పుడూ చూడలేదు అని ఆశ్చర్యపోయాడు. వాళ్ల క్లాస్లో 80 మంది ఉంటారు. కంబైన్డ్గా ఉంటారు. ఎవరి బిసీలో వారుంటారు, ఎవరినీ ఎవరూ ఎక్కువగా పట్టించుకోరు. నీరజ్ 2 నిమిషాలపాటు తను షెఖాండిచ్చిన చేయిని వదలకుండా తన కళ్లలోకి చూస్తూ ఉండిపోయాడు. పక్కన ఉన్నవాడు కదిలించడంతో చేయిని వదిలి కాస్త బిల్డప్గా పోస్ ఇద్దామని, నువ్వు రమ్య అయితే నేనేం చేయాలి అని అన్నాడు సీరియస్గా మొహం పెట్టి. అయ్యో అదేం లేదు, కామన్గా నేను అందరినీ పరిచయం చేసుకుంటాను, మీతో ఎప్పుడూ మాట్లాడలేదని ఇప్పుడు మాట్లాడుతున్నాను అంది రమ్య. బెల్రింగ్ అవ్వడంతో క్లాస్కి బయలుదేరారు అందరూ. రమ్యకు ఫ్యామిలీ పొజిషన్ ఒక్కసారిగా గుర్తుకొచ్చి నీరజ్ లోకంలో నుండి బయటకు వచ్చి క్లాస్రూంలో లెక్చర్ వినసాగింది రమ్య. కాని ఈ పిచ్చి నీరజ్కు అంటుకుంది. రమ్య క్లాస్రూంలో ముందు నుండి 3వ వరుసలో కూర్చుంది. నీరజ్ రమ్య బెంచీకి 3 వరుసల వెనుక కూర్చున్నాడు. కాని రమ్య మొహం చాలా క్లియర్గా కనబడుతుంది. తన నుదురుపై ఉన్న వెంట్రుకలు ఫ్యాన్గాలికి అటూ ఇటూ కదులుతూ ఉన్నాయి. ఆమె పెదాలు, ఆమె బుగ్గలు అనువనువు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు నీరజ్. ఇన్ని రోజులు నేనెందుకు ఈ పిల్లను చూడలేదు అసలు అని అనుకున్నాడు. వెంటనే చాక్ పీస్తో బోర్డు దగ్గర నుండి ఎవరో విసిరికొట్టారు. చూస్తే లెక్చర్ చెప్పేశారు. స్వారీ సార్ అంటూ బోర్డువైపు తిరిగాడు. కాని మనసంతా తన ఆలోచనలే ఉన్నాయి. బెల్ రింగ్ అవుతూనే ఉంది. లెక్చరర్స్ వస్తూ పోతూనే ఉన్నారు. కాని ఆ రోజంతా నీరజ్కి రమ్యను చూడడం సరిపోయింది. ఇక లంచ్ టైం అయింది. అందరూ ఒక దగ్గర కూర్చుని కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఎవరి లంచ్ బాక్స్ వారు తింటున్నారు. నీరజ్ మాత్రం లంచ్ తినలేదు. రమ్య ఆలోచనలోనే ఉన్నాడు.
ఆ రోజు అలా గడిచిపోయింది. నేరుగా ఎవరి ఇంటికి వారు వెళ్లారు. రమ్య కాలేజీలో బాగానే ఉంటుంది. కాని ఇంటికి వెళ్లేటప్పటికీ ఇంట్లో పరిస్థితులతో సతమతమయ్యేది. ఇంట్లో చెల్లికి మెచ్యూర్ ఫంక్షన్ గ్రాండ్గా చేయాలని మురిసిపోతున్నారు అమ్మనాన్న. ఎవరి దగ్గరున్న డబ్బు వారు ముందు పెట్టారు అమ్మవాళ్లు. అలా మాట్లాడుకుంటూ పడుకున్నారు. తెల్లారి కాలేజ్కి వెళ్ళింది రమ్య. కాని నీరజ్ రాలేదు. ఎందుకు నీరజ్ కాలేజీకి రాలేదో అని కంగారుపడింది. కాని తరువాత తెలిసింది తను ఏదో ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్లాడని. ఆరోజంతా నీరజ్ని చూడకుండా ఉంది రమ్య. అంతా బోర్గా ఫీలయ్యింది. తరువాత రోజు నీరజ్ కాలేజీకి వచ్చాడు. కాని రమ్య తన చెల్లి ఫంక్షన్ ఉండడంతో కాలేజీకి రాలేదు. అలా 2 రోజులు ఒకరినొకరు చూసుకోకుండా గడిచాయి. నీరజ్ కూడా రమ్యలాగానే ప్రశ్నించుకున్నాడు. ఏంటిది అసలు లవ్వు అని చెప్పలేను, అట్రాక్షన్ అని చెప్పలేను. అసలు ఈ ఏజ్లో లవ్వు పుడుతుందా? మరి ఎలా? ఈ మనసులోని కంగారుకు అర్థం ఏమనుకోవాలి అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్లాడు. తెల్లవార్లు మళ్లీ కాలేజీకి వచ్చి తన ఫీలింగ్స్ను రమ్యతో షేర్ చేసుకోవాలనుకున్నాడు. తెల్లారింది. పొద్దున్నే లేచి నీట్గా డ్రెస్సప్ అయ్యి పర్ఫ్యూమ్ కొట్టుకుని కాలేజీకి వెళ్లాడు. ఎదురుగా ఒక లంగాఓని వేసుకుని అందంగా నడుచుకుంటూ వస్తున్న ఒక అమ్మాయిని చూశాడు. ఎవడ్రా ఇది అనుకునేలోపే రమ్యలాగానే కనబడుతుంది అనుకున్నాడు. తీరా చూస్తే రమ్యనే. ఆ రోజు కాలేజీలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అని అందరూ ట్రెడిషనల్గా రెడీ అయ్యి వస్తున్నారు. ఇక ఆ రోజు కూడా రమ్యతో మాట్లాడటం కుదరలేదు నీరజ్కి. ఆ సెలబ్రేషన్స్ తరువాత కాలేజీకి హాలిడేస్ ఇచ్చేశారు. అటు రమ్య ఇటు నీరజ్ ఒకరినొకరు చూసుకోకుండా ఉండగలరా? వీరిది లవ్వా అట్రాక్షనా అన్న విషయం గెస్ చేసి కామెంట్ చేయండి. నీరజ్ రమ్యల స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని కథలు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మరిచిపోకండి.